అంగట్లకు పోతే చాలా కల్తీమాలు ఎట్లా అమ్ముతుర్రో గట్నే కాంట కూడా కొడుతుర్రు. ఏదైనా కిలో కొన్న కాడ పావు కిలో అన్న కాంట కొడుతుర్రు, అర్ధ కిలో కొంటే అర్ధ పావు కాంట కొట్టి అమ్ముతున్నారు. ఇది ఎట్లా న్యాయమవుతుంది అంటే దందా గిట్నే ఉంటుంది అని ఉల్టా వాళ్ళు బాబు చేయబట్టే. గీ అనంతపురం జిల్లాకెళ్ళి గసొంటి ముచ్చట్నే ఓటైంది. బతకనేర్చిన బట్టెవాజ్గాళ్ళు రైతుల గుండ్లు కొట్టి పోదామనుకున్నారు. అలా గాషారం అడ్డం తిరిగి గిట్ల దొరికిపోయిర్రు.
ఎంత మోసం, ఎంత దగ, మోరిళ్ళ దోమల లెక్కనే దాపురమయ్యారు కదా డోకేబాజిగాళ్ళు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం షాబాల కాడ అంగట్ల కంటే ఎక్కువ ధరిచ్చి కందులు కొంటామని వ్యాన్ వేసుకొని వచ్చిరట దొంగ మగపోలు. ఇక వాడకట్టుకే వచ్చి కొనుక్కపోతుర్రు. అంగట్ల 8,000 క్వింటాలుంటే వీళ్ళు 9,000 ఇస్తామంటారు. వీళ్ళకే అమ్ముదామని ఊర్లో ఆసాములంతా వాళ్ళ తానున్న కంది పంటను అమ్మిరట. ఇక ఇంట్లో కాంట పెడితేనేమో క్వింటాలున్నది, వీళ్ళ తానున్న కాంటల జోకితే ఏమున్నది 80 కిలోలే దూగిందట. అంటే క్వింటాల్కి 20 కిలోలు మత్పరిచి కాంట కొట్టిరట మక్కరగాళ్ళు. అందరికి అట్లనే కాంట కొట్టే వరకు అనుమానం వచ్చి అసలు ఇలా కాంట కరెక్టే ఉన్నదా అని వాళ్ళతోటి లొల్లికి దిగిరట. మమ్మల్ని శంకిస్తే నిజాయితీనే శంకించినట్టు అని రైతులతోటి బిల్డప్లు కొట్టిరట. ఇప్పుడే తేలుస్తాం మీ నియతెంత నిక్కమైనదో ఆగురి తాత అని తూనికలు కొలతల శాఖ ఆఫీసర్లకు ఫిర్యాదయ్యరట. ఇక ఎంబడే వాళ్ళు ఊర్లకు వచ్చిర్రు. దళారిగాళ్ళు వాడుతున్న కాంటను చెకింగ్ చేసిర్రు మొత్తం ఇప్పి. అప్పుడు వాళ్ళ బండారం బయటపడ్డది. కరెంటు తోటి నడిచే కాంటల వజను తక్కువ చూపించేటట్టు షిప్పు పెట్టి దాన్ని రిమోట్ తోటి ఒత్తుకుంటా రైతులను మత్పరిస్తురట. క్వింటాలకు 20 కిలోలు తక్కువ అంటే చిన్న ముచ్చట కాదు కదా. అట్లా మందికి మంచిగా టోపీ పెడుతురని ఎరకబట్టి 5గురు దళారిగాళ్ళ మీద కేసు రాసిరు తూనికలు కొలతల శాఖోళ్ళు. చూడురి, ఆరుగాలం కష్టపడి వాళ్ళు పంట పండిస్తే గద్దలోలే వాళ్ళు గీ గలీజ్గాళ్ళు గిట్ల దోసుకోవటే. నియతికి రోజులు ఏడున్నాయి చెప్పురి. రైతులారా చూస్తురు కదా, పంటలు ఏవైనా సరే కాంట పెట్టేటప్పుడు పైలం చీడ పురుగులు బాగా మోపైనాయి.
కొలతల్లో మోసం చేసి మమ్మల్ని అందరినీ తీసుకొని మా సరుకు అంతా తీసుకొని పోయినాడు. దానికి 25 కేజీలు ఎక్కువ ఉంది ఒక్కొక్క ప్యాకెట్లో, ఒక్కొక్క సంచిలో.